Voice of Maqdoomకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది, ఒకడు మనల్ని మోసం చేయగలిగాడు అంటే దానికి కారణం ఖచ్చితంగా మనమే అన్న దాని గురించి. అవును, ఎవరో మనల్ని మోసం చేశారంటే ముందు ఆ మనిషికి అవకాశం ఇచ్చింది మనమే కదా. మన చేతులు తలుపుల్లా తెరిచి, మన మనస్సును కిటికీలా విప్పి, మన నమ్మకాన్ని వాళ్ళ పాదాల దగ్గర పెట్టాం. అప్పుడు వాళ్ళు దాన్ని తొక్కేశారు, అంతే. మనల్ని వాళ్ళు మోసం చేసిన దాంట్లో వాళ్ళ తప్పు ఉంది, కానీ మోసపోయామంటే మన తప్పును కూడా ప్రశ్నించుకోవలసిన అవసరం ఉంది. అవును, ఎందుకంత త్వరగా నమ్మావు? ఎందుకు నీ లోకంలో వాళ్ళని తీసుకొచ్చావు? వాళ్ళు నీకు బలహీనతలు కనిపించలేదా? కనిపించినా కూడా ఎందుకు మౌనం వహించావు? ఈ ప్రశ్నలు మోసం చేసిన వాణ్ణి కాకుండా మోసపోయిన మనల్ని పెద్దలు ప్రశ్నించేవి. మోసపోవడం ఒక గాయం, కానీ ఆ గాయాన్ని మూసేందుకు ముందుగా మనం మన తప్పుల్ని అంగీకరించాలి. ఒకసారి మనం అంగీకరించి మన బలహీనత ఏమిటో మనం తెలుసుకుంటే ఆ తరువాత ఎంత తెలివిగానో బలంగానో మన మనస్సు వ్యవహరిస్తుంది. మోసం చేసిన వాణ్ణి మళ్ళీ నమ్మకపోవటం న్యాయం. అలాగని మనం మోసపోయామని నిరంతరం తిట్టుకుంటూ కూర్చోవడం నిరుపయోగం. మోసం చేసిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ మోసపోవాలనుకుంటే వాళ్లకు అవకాశం ఉంటుంది. ఇది ఒక వింత జీవితం మిత్రమా. అందరూ మంచివాళ్ళు కాదు, కానీ మనం మాత్రం మంచి మనిషిగా ఉండాలి. అందరూ నమ్మదగిన వాళ్ళు కాదు, కానీ మనం మాత్రం బుద్ధిగా ఉండాలి. తప్పు ఒకసారి జరగవచ్చు, కానీ అదే తప్పు రెండోసారి జరిగితే, మూడోసారి జరిగితే అది మన మూర్ఖత్వం లేదా తప్పు. చివరికి ఒకడు మనల్ని మోసం చేయగలిగాడు అంటే తప్పు అతనిది కావచ్చు, కానీ అవకాశం ఇచ్చింది ఎవరు అని మనల్ని మనమే అడగాలి. ఇదే ఈరోజు వాయిస్ ఆఫ్ మగ్దుల్లో నా మాట. మీరు కూడా ఇలాంటిది ఎప్పుడైనా అనుభవించారా? అనుభవిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.